అనంతపురం జిల్లా కేంద్రంలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత క్యాంపు కార్యాలయంలో శనివారం సాయంత్రం 5:30 గంటల సమయంలో రాప్తాడు నియోజకవర్గానికి చెందిన 54 మందికి 53 లక్షల రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను లబ్ధిదారులకు రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత మీడియాతో మాట్లాడుతూ, రాప్తాడు నియోజకవర్గంలో 6 మండలాలకు సంబంధించిన సీఎం రిలీఫ్ ఫండ్కు దరఖాస్తు చేస్తున్న లబ్ధిదారులకు 54 మంది సీఎం రిలీఫ్ ఫండ్ లబ్ధిదారులకు 53 లక్షల రూపాయలను చెక్కుల రూపంలో వారికి అందజేయడం జరిగిందని, భవిష్యత్తులో ఎవరైనా సీఎం రిలీఫ్ ఫండ్కు దరఖాస్తు చేసుకుంటే వారందరికీ కూడా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు వచ్చే విధంగా తమ వంతు సహకారం అందజేయడంతో పాటు వారి కుటుంబానికి భవిష్యత్తులో ఏదైనా అవసరం వచ్చినా కూడా తాము అండగా ఉంటామని రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో 6 మండలాలకు సంబంధించిన తెలుగుదేశం పార్టీ నేతలు, సీఎం రిలీఫ్ ఫండ్ లబ్ధిదారులంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కోట్ల రూపాయలకు ఎక్కువనే మన రాప్తాడు నియోజకవర్గం నుంచి కూడా చెక్కులు కూడా మనం ఎవరికైతే హెల్త్ బాగాలేకపోతే ఆ బిల్స్ అన్ని కూడా మీరు పడేయొద్దని అన్ని తీసుకురండి అని చెప్పాం. అదే ప్రకారంగా మన లీడర్లు కానీ మన కార్యకర్తలు కూడా తీసుకొస్తుంటే అవి కూడా తీసుకొని పోయి బిల్స్ ఇందాక మన పెద్దలు అన్నట్లు బిల్స్ ఇంట్లో పెడితేనే కావు, ఈ ఇంటికి తీసుకొని పోయి మళ్ళీ అక్కడ చూస్తే అది కూడా ఇద్దరు మనుషులు ఉన్నారు మా వాళ్ళు, బాబా ఉన్నాడు, అదే వెంకటస్వామి ఉన్నారు. వీళ్ళు చూసిన తర్వాత మళ్ళీ సతీష్ చూస్తారు. ఇవి అయిన తర్వాత మళ్ళా హైదరాబాద్ విజయవాడ పంపించి అక్కడ ఒక ఆఫీసర్ అక్కడ చూసిన తర్వాత ఇంకొక మనిషిని పెట్టాం. అవన్నీ కూడా ఫాలోఅప్ చేసే ఒక మనిషిని కూడా అక్కడ పెట్టాం కాబట్టి ఇవి కూడా మనకు తొందరగా మన నియోజకవర్గానికి చెక్కులు కూడా వస్తున్నాయని కూడా చెప్తున్నాం. ఏదైనా ఇంకా ఎవరికైనా ఇబ్బందులు ఇప్పుడే మన మనోరంజన్ అన్న మనవరాలు కూడా యాక్సిడెంట్ అయింది, పడింది అమ్మాయి. పడితే హాస్పిటల్కి వెళ్ళాలంటే డబ్బుల ప్రాబ్లం, చాలా ఇబ్బందుల్లో ఉన్నది. ఆ లిస్ట్ నేను కూడా దేవుడి దయవల్ల అదే రోజే ఆర్డిటి సంస్థ దాని గురించి చంద్రబాబు నాయుడు గారిని కలవడానికి వెళ్ళినప్పుడు ఆ చెక్కలన్నీ కూడా తీసుకో, గ్యాస్ సీనా కూతురు చెక్కలు తీసుకొని పోతే ఫోటోస్ అన్ని కూడా చూసి సార్ కూడా 6 లక్షల రూపాయలు వేసిన ఘనత మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. వాళ్ళు కూడా హాస్పిటల్ ఎంత అవుతుందంటే 6,70,000 రూపాయలు ఖర్చు చూపించి బిల్స్ అని ఇచ్చినారు. ఇస్తే ఎల్ఓసి కూడా నాకు కావాలంటే వెంటనే 6 లక్షల రూపాయలు ఈరోజు చెక్కు కూడా ఇచ్చిన దానికి సారు కూడా మనం కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాం. ఆ రకంగా ప్రతి ఒక్కరికి ఎవరికి ఇబ్బంది లేకోకుండా మనం కూడా కొన్ని బిల్స్ వేరే రకంగా కూడా తెస్తున్నాం. ఐసీలో ఉంటే దాంట్లో కూడా తక్కువ బడ్జెట్ 15,000 రూపాయలు రోజుకి వేస్తే దాంట్లో 2,500 రూపాయలు మాత్రమే ఒక రోజుకి ఇస్తున్నారు. ఆ రకంగా మనకి బిల్స్ లో ఉండే డబ్బులు ఇది కూడా అమౌంట్ కూడా తగ్గుతుంది. ఇంకా కొన్ని కొన్ని బిల్లులు మన కాఫీ టీ ఇలాంటివి కూడా ఇస్తున్నారు, అవి కూడా దాంట్లో వర్తించి అవి కూడా పక్కకు పెట్టారు. దీనికంటే ఒక టీమే ఉంది సారు, ఒక ఐఏఎస్ ఆఫీసర్లు పెట్టారు, జడ్జిలు పెట్టారు, డాక్టర్స్ పెట్టి వీళ్ళందరినీ పెట్టి మళ్ళీ అన్ని వెరిఫై చేసి ఏ హాస్పిటల్లో మనం చూపించుకున్నామో ఆ బిల్స్ తీసుకొని మళ్ళీ ఆన్లైన్ ద్వారా అవన్నీ కూడా చెక్ చేస్తున్నారు. పొరపాటున ఒకటో రెండో తప్పు పెట్టినా ఒక 10 రూపాయలు ఎక్కువ వేయమని అడిగి వేయించుకున్నా మళ్ళీ అక్కడ మనం దొరికిపోతాం. అందుకని అట్లాంటివి చేసిన కూడా చాలా తగ్గినాయి. దానికని అలాంటివి ఏదైనా ఉంటే అట్లా లేకోకుండా ఒరిజినల్ బిల్స్ మనం తెచ్చి ఇవ్వాలని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా పేరు పేరున కూడా తెలియజేస్తున్నా. కష్టపడి మీరు పని చేశారు, నన్ను మంచి మెజార్టీతో గెలిపించారు కాబట్టి నేను కూడా కష్టపడి పని చేసి చంద్రబాబు నాయుడు గారి దగ్గర కూడా తీసుకెళ్లి సీఎంఆర్ఎఫ్ కూడా నేను కూడా వెళ్ళి అక్కడ కూర్చొని మీ బిల్స్ అన్ని కూడా ఇప్పుడు ఈరోజు క్లియర్ చేసుకొని డబ్బుల చెక్కులు వస్తున్నాయంటే అది మీ దయ అని చెప్పాలి. ఎందుకంటే మీరు ఎమ్మెల్యేగా చేశారు కాబట్టి నేను అక్కడికి వెళ్ళి మీ బాధలు మీ కష్టాలు అక్కడ చెప్పి మీ పనులు కూడా అక్కడ చేయించుకొని వస్తున్నారని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా నేను పేరు పేరున కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా పార్టీ సభ్యత్వం కూడా ఎక్కువ దాదాపు 84,000 మన పార్టీ సభ్యత్వం మనం కూడా చేసాం. మన నియోజకవర్గంలో దాదాపు 80,000 కార్డులు కూడా వచ్చినాయి. కార్డులన్నీ కూడా ఎవరి దగ్గర ఇంట్లో బీరువాల్లో గూళ్ళలో పెట్టుకోకుండా అవన్నీ కూడా ప్రతి ఒక్కరికి పంపిణీ చేయాలని ప్రత్యేకంగా మండలం కన్వీనర్లకి క్లస్టర్లందరికీ సుధాకర్ కూడా రోజు చూస్తున్నాడు ఎక్కడ ఏమైతున్నాయనేది. ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో వాళ్ళకి అందజేసే బాధ్యత అది మీరందరూ కూడా తీసుకోవాలని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా చెప్తున్నాం. ఇదే రోజే మన సనపులో పార్టీ సభ్యత్వం తీసుకున్నాక యాక్సిడెంట్ అయి చనిపోయారు. చనిపోయిన తర్వాత ఆ కుటుంబానికి ఉప్పర పోతలయ్య, ఆత్మకూరు మండలం సనప గ్రామంలో ఉప్పర పోతలయ్య పార్టీ సభ్యత్వం తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఆయన యాక్సిడెంట్ అయి ఒక రోజు పాపం హాస్పిటల్లో ఉండి ఆయన చనిపోయారు.